ఈరోజు ఉప్పల్ కాన్స్టిట్యున్సీలో చిల్కానగర్ డివిజన్ బ్యాంక్ కాలనీలో స్టామ్ వాటర్ డ్రైను డెబ్బై లక్షల రూపాయలతోటి ఈరోజు ఓపెనింగ్ చేయడం జరిగింది. అలాగనే చిల్కానగర్లో ముఖ్యంగా ఓపెన్ జిమ్, ఓపెన్ జిమ్లు ఇప్పటికీ ఒక ఐదారు తెరిచినాం. ఈరోజు ఇంకొక ఓపెన్ జిమ్ము, అలాగనే సీసీ రోడ్లు ఈరోజు సుమారు కోటి పైన ఈరోజు ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. మేము అందరం కూడా రిక్వెస్ట్ ఏంటంటే జిహెచ్ఎంసీ కమిషనర్ కానీ గవర్నమెంట్ కానీ, అంటే ఈ ఏరియా చాలా స్లమ్స్ ఉన్నాయి కాబట్టి వీళ్ళని ఇంకా కొద్దిగా ఫండ్స్ ఇవ్వాలని చెప్పి వాళ్ళని కూడా కోరడం జరిగింది. మా కమిషనర్ కానీ మా జెడ్సీ కానీ వీళ్ళందరూ కూడా కోఆపరేట్ చేస్తూ, వాటర్ వర్క్స్ ఎండీ కానీ వీళ్ళందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తూ మేము అందరం తిరిగి ఇవన్నీ కూడా ఫండ్స్ తేవడం జరుగుతుంది. గవర్నమెంట్ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే జిహెచ్ఎంసీకి కొద్దిగా ఫండ్స్ ఇస్తే బాగుంటుంది, ఇస్తే ఈ స్లమ్స్ కూడా మంచిగా అయితే బంజారాహిల్స్ జూబ్లీహిల్స్ ఎట్లుంటుందో నా ఏరియా కూడా అంటే మా చిల్కానగరు అట్లా ఉండాలనే ఉద్దేశంతో అందరి దగ్గరికి ఆఫీసర్ల దగ్గర తిరగడం జరుగుతుంది. కాబట్టి దయచేసి మా ఆఫీసర్లకు కూడా రిక్వెస్ట్ చేయడం ఏంటి అంటే వీళ్ళకు ఎవరైతే డిఈ లేకపోతే మా డీసీ ఎవరైతే జోనల్ కమిషనరు, జెడ్సీ వీళ్ళందరూ కూడా మా కాన్స్టిట్యున్సీ నుంచి లేదు మా కాలనీలో ఎవరైనా ఉన్నారనుకో, ఏమైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే మీరందరూ కూడా వాళ్ళకు అందుబాటులో ఉండి పనిచేయాలని చెప్పి కోరుతున్నాను. ఎందుకంటే వాళ్ళందరూ కూడా ట్యాక్స్ పేయర్స్, ప్రతి దానికి కరెంట్ బిల్లు, వాటర్ బిల్లు, మీరు అడిగిన బిల్లు అన్నీ పే చేస్తున్నారు. కానీ వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా సాల్వ్ అయితలేవు. కాబట్టి దయచేసి జిహెచ్ఎంసీ వాళ్ళని ఒక్కటే ఎంప్లాయీస్ని కానీ వీళ్ళందరినీ కోరేది ఏంటంటే టైం టు టైం వాళ్ళు ఎవరు ఫోన్ చేసినా ఫోన్ ఎత్తాలి, రెస్పాన్స్ ఇవ్వాలని చెప్పి కోరుకుంటానండి.